రీసెంట్గా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. Jaggayapeta మాజీ ఎమ్మెల్యే గారు, ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు పత్రికా సమావేశంలో నా గురించి మాట్లాడుతూ, బొల్లా రామకృష్ణ అనే వ్యక్తి వలన తెలుగుదేశం పార్టీకి కానీ, తన సామాజిక వర్గం వల్ల తెలుగుదేశం పార్టీకి కానీ మీకు ఇబ్బంది కలగవచ్చా, అతను తెలుగుదేశం పార్టీని వీడి ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా లేక వైసీపీలోకి వెళ్తారా అనే దానిపై చర్చ జరుగుతుంది. దీనిపై మీ స్పందన ఏంటి అని అడిగినప్పుడు శ్రీరామ్ తాతయ్య గారు మాట్లాడిన విధానంపై, తను మాట్లాడిన పదాలపై చర్చించుకుందామని చెప్పి తను మీడియా శ్రీరామ్ తాతయ్య గారు మీడియా ముఖంగా మాట్లాడారు కాబట్టి నేను కూడా పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మీడియాలో మాట్లాడింది రామకృష్ణ గారితో పాటు తన సామాజిక వర్గం కూడా అని మాట్లాడడం జరిగింది. కానీ ఇక్కడ రామకృష్ణ ఫస్ట్గా మూడు పాయింట్లు మాట్లాడుకుందాం. మొట్టమొదటి పాయింట్, బొల్లా రామకృష్ణ అనే వ్యక్తి తను వైసీపీలో ఎంతో కాలంగా ఉన్నారు. గ్రామ సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు మా పార్టీలో రావడం జరిగిందని చెప్పారు. దానికి నేను వివరణ ఇస్తున్నాను. అది పచ్చి అబద్ధం, తీవ్రమైన ఆరోపణ. ఎందుకంటే రెండు వేల ఇరవై కోవిడ్ టైంలో, లాక్డౌన్ టైంలో దానికన్నా పదిహేను రోజుల ముందు నేను పదిహేను సంవత్సరాలు సారీ పదిహేను సంవత్సరాలుగా హైదరాబాద్లో నా భార్య, నా పిల్లలు, నా వ్యాపారంలో తలమునకలై ఉన్నాను. ఎటువంటి రాజకీయాలతో నాకు సంబంధం లేకుండా నేను ఇదే గ్రామం నుంచి, తాళ్ళూరు గ్రామం నుంచి కూడా గ్రామం నుంచి నాయకులు వచ్చున్నారు, కార్యకర్తలు కూడా వచ్చున్నారు. ఈ పత్రికా ముఖంగా నేను చెప్తున్నాను, మా గ్రామంలో నేను ఎటువంటి రాజకీయాలకి దూరంగా నా వ్యాపారంలో మునిగి ఉన్నాను. నేను ఒక చిన్న, అంటే మీకు మళ్ళీ తర్వాత ఇవన్నీ స్టోరీ చెప్తాను, మళ్ళీ ఇప్పుడు ఆ వ్యాఖ్యలకే మీరే చెప్తున్నాను. అది పచ్చి అబద్ధం. ఎందుకనగా లాక్డౌన్ టైంలో ఇనామస్ రెండు పార్టీలు, తెలుగుదేశం వైసీపీ రెండు పార్టీలు ఒప్పుకుంటే ఇనామస్గా గ్రామానికి ఏదైనా మంచి చేద్దాం, గ్రామానికి ఒక కోటి రూపాయలు విరాళంగా ఇద్దామనే ఉద్దేశంతో నేను గ్రామ మంచి కోసం సర్పంచ్ పదవి మా అమ్మగారిని సర్పంచ్గా పెడదామనే ఉద్దేశంతో నేను ఇనామస్గా అడగడం జరిగింది. దానికి తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరైతే ఉన్నారో మెయిన్ గ్రామ నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు, వాళ్ళ సమక్షంలో జరిగింది. వాళ్ళ అన్నమాట ఏంటంటే, వైసీపీ వారు ఒప్పుకోకుంటే మేము ఇనామస్ ఇవ్వడానికి సిద్ధం, లేని పక్షంలో అనే పరిస్థితుల్లో నేను గ్రామంలో తప్పని పరిస్థితుల్లో నా కుటుంబం, నా పిల్లలు, నా తమ్ముడు, మా ఫ్యామిలీ మొత్తాన్ని నేను హైదరాబాద్ పంపించి లాక్డౌన్ టైంలో నేను ఆ మాటకు కట్టుబడి చేశారనేది చాలా తప్పు మాట. దానికి సమాధానం చెప్పాలి. రెండు. మూడోది, తను ఉంటే ఉండడు పార్టీలో, లేకపోతే వైసీపీ పోతాడు, లేకపోతే ఇండిపెండెంట్. నాతో పాటు పది మంది వస్తారు నా బండిలో, అది నా మనుషులు, నా బండి ఎక్కిన వాళ్ళు. నాతో పాటు పది మంది తిరుగుతారు, నా మనుషులు. ఎవరి మనుషులు అయితే ఏదైనా సరే ప్రతి ఒక్కళ్ళు పార్టీ పనిచేయాల్సిన బాధ్యత అందరికీ ఉంది. మేమందరం పనిచేస్తున్నాం, స్టిల్ పార్టీకి పనిచేసినాం, పార్టీకి నిలబడను, పార్టీకి కట్టుబడను. కానీ కలుపుకొని పోవాల్సిన బాధ్యత రఘురామ్ గారి మనుషులు ఉన్నారు, తాతయ్య గారి మనుషులు ఉన్నారు. నా పక్కన ఒక మళ్ళీ అంటారు, మళ్ళీ వాడికి ఒక్కోటి కోట్లేదు అంటారు, మళ్ళీ ఎందుకు కావాలని ఒక్కడున్నా ఇద్దరున్నా నన్ను కూడా పార్టీలోనే కలుపుకొని పోవాలని చెప్పి పార్టీకి చెబుతున్నాం. ఇంకోటి, మీరు అన్న దాంట్లో ఇక్కడ సామాజిక వర్గం గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నా, ఆరు వేలు రెండు వేలు ఆరు వేలు చిల్లర, రెండు వేలు చిల్లర, రెండు వందల చిల్లర, ఇదంతా సిటీలో వచ్చిన మెజార్టీ. ఆరు వేల నుంచి పార్టీ రెండు వందలు పడిపోయింది. అది ఎక్కడ పడింది? సిటీలో పడింది. సిటీలో ఎక్కడుంది అత్యధిక సామాజిక వర్గం? ఏ సామాజిక వర్గం ఉంది? నాకన్నా ఎక్కువ మీ అందరికీ తెలుసు. రైట్, ఇంకేమన్నా?
సార్ ఇప్పుడు గుర్తి ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ తాతయ్య మిమ్మల్ని గుర్తి.